రఘురామదేవా రామ రామ రఘురామదేవా. అంటే తల్లికి గడియాలే కలిసేనా ఓరి రేపేమో మా బాయే మాపేమో రే బాయే సాయంగా దాసి నా దగ్గర ఆ దాసుల దగ్గర వెలుసుకున్నప్పుడు ఆ తల్లి మాత్రం అనగనేమి గుంట తొమ్మిది గడియల గర్భవాసి దూపుడు దూపుడు ఎంటికలు దువ్వరాదు ముడవరాదు చిగురు తప్పల సిగముడు సింధు మెడ లోపల మాంగళ్యం బారుడు లాగేనమ్మా. అమ్మ బారుడు తాళాలేను ఓయమ్మ తాళాలేను
అబ్బబ్బబ్బబ్బబ్బా.
కొండలో పూలచ్చే నాకు తెప్పెలో లేని పాయే.
అబ్బో
దూలవారము దూరమ్మా దూలాల తాడీర కొమ్మ మాయమ్మ
దేవుడా నీ బాంచను దేవుడా నారాయణ
చూడవచ్చిన తల్లులారా చుట్టూ కూర్చుంటారే కొమ్మ కానీ పెంచిన తల్లులారా నాకు కష్టాలు గడతేర్చరమ్మ మాయమ్మ.
దేవుడా నీ బాంచను నాయనా, దేవుడా నీ బాంచను
దేవుడు రాగల దాసుగా దేవతల మొక్కే, ఇంట్లో దేవతల మొక్కే.
మొక్కుతన్నవ్వా మొక్కుతన్నా రాయేసుడా బతిపోసవ్వా నీ బాంచన్ నీ కాలు మొక్కుతా. తల్లి పిల్ల చల్లగా ఉండేటగా డోరు కొట్టం పెళ్ళాన్ని తీసుకుపోయి తారం చేయక ముందుగా దారుణం చేపిస్తా తండ్రి నీ బాంచన్ రాయేసుడా బతిపోసవ్వా నీ బా ఓ
ఓ పోరియే పాపం వాళ్ళ భార్య పానం మంచి నెలకోసారి రెండు నెలకోసారి పూసి అవుతుందట. దాన్ని దారుణం చేయించి దాన్ని అవ్వగారింట్లో తోలి నువ్వు వచ్చి వాడిని ఇల్లు చేరు.
అయ్యో నేను నీకు సెల్లైతే కాదురా పాడుకో వసి నీ తాడు దెబ్బగారు నీ మొల్లారం పోయగారు నిన్నెత్తుగా పోను నిన్ను కట్టుగా పోను.
నీ శల్యమైన కుక్క లెక్క వాళ్ళు అంటే ఒక్కటే పనే అయింది పెట్టుడే.
ఏం పని రో వండి పెట్టు నాకు అసలే రాదురా.
నేర్చుకుంటారా?
ఎప్పుడు రో
మూడు గంటలు రా.
మూడు గంటల వీళ్ళందరూ ఉంటారా? నీ మొల్లారం కొయ్యా
కోసి మెడ కట్టుకో తాయిదాని.
నీ మొల్లారమా? నీకు మొల్లారం కదిగిలేకరా పట్టపే కట్టుకున్నావు కాదురా పాడుకో.
వాళ్ళు అంటే నాలుగు వరుసలు రెండు వరుసలు ఇస్తారా కట్టుకుందిరా.
మొక్కుతా నీ బాధ్యత దేవుడా శంకర నారాయణ.
అమ్మ రేణుక ఎల్లమ్మ తల్లి బిడ్డ పుడితే పేరు పెడతా.
దేవుడా నీ బాంచను ఎల్లవ తల్లి,
అమ్మ కొమరలి మల్లన్న దేవా, నాకు కొడుకు పుడితే పేరు పెడతా.
నాకు కొడుకు పుడితే పేరు పెడతామాయమ్మ.
ఆ రాములో నేనేమి సేదో, ఓ శివ శివ దేవుడా నేనెందు ఓదమాయమ్మ.
దేవుడా నీ బాంచను గౌరవ దేవుడా, వీరో దేవుడా, ఓయల మల్లన్న.
అమ్మమ్మ ఓ దాసిలారా, ఇంటి ఉప్పరమ్మ మొక్కవమ్మ మాయమ్మ.
ఆ దేవుడా నీ బాంచను గుడ్డు పొలవ తల్లి నీ బాంచను, ఆ బిడారు మైసవ తల్లి నీ బాంచను, గౌరే దేవుడా కోని కోస్తా, ఐదో దేవుడా యాటను కోస్తా, సమ్మవ సరవ తల్లి నీ గడ్డల కాడ పెద్ద పట్నం వేస్తా, రాజుడా నీ గంత పలుతున్న పొదుగా.
ఏమంటారు? కోరంటే కోడిని కొడతావు, కోరంటే నాటు కొడతావు, సమ్మవ సారా పెద్ద పట్ల అయితే ఎవడా రాదున్నపోతున్నా తిరమర పడతా
అట్టగా చెల్లె ఇగో ఇగుర వాళ్ళు ఉన్నట్టు ఈ పన్న కట్టుకున్నట ఎట్లా అంటారా చెల్లె?
ఎట్లా ఎట్లా? ఓ
మనం కౌరెల్లి పోయి రావంగా గౌరెల్లి కాడగా కొండ పోసమ్మ కోని కోసుకోలేదా చెల్లి?
కొండ పోచమ్మ కోడిని కొత్తగా ఎవడా రాను దున్నపోతుంది ఎందుకంటే చెప్పు.
ఎవడా రానా దున్నపోతులు ఎందుకు కట్టేస్తారంటున్నావా చెల్లె? మరి దున్నపోతుకి ఎన్ని కాళ్ళు ఉంటాయి?
నాలుగే ఉంటాయి.
మరి కోయిలాకి ఎన్ని ఉంటాయి?
నాలుగే ఉంటాయి.
నాలుగే ఉంటాయి కదా.
ఉంటాయి.
నేను బాగా ఆలోచించంగా ఆలోచించంగా నాకు ఒక ఆలోచన వచ్చింది చెల్లి.
ఏం ఆలోచన?
ఏం ఆలోచన వచ్చిందంటే, ఓ దబా దబ ఇంటికి వచ్చి కోమాటింటి వైకిలంతా సున్నం కొనుకొచ్చి బర్లగాడి పోయి ఒక దున్నపోతు దుడ్డే తీసుకొచ్చి ఇక దున్నపోతుకు సున్నం కొడితే ఎట్లుంటే చెల్లె?
తెల్లగా ఉంటాయి,
తెల్ల కోయిలా లెక్కనున్నదా?
ఉంటాయి.
ఇక ఆ దున్నపోతులు కూడా ఎవడాలు రాన కలుస్తామని కట్టేసి వచ్చినాం అనుకో, మన దొరసానికి చల్లగా కొడుకో బిడ్డ బయట పడ్డ నాడు ఇక మన రాజు వచ్చినాక నీకో సీరే నాకో సీరే, నీకో డ్రెస్సు నాకో డ్రెస్సు, నీకో నైటీ నాకో నైటీ కొనుక్కొస్తాడని ఈడ కూర్చొని కోటి పూజలు చేస్తాను ఆశలని వాంచనే.
ఓ బుజ్జి, ఓ కర్రె బుజ్జి, ఆ దొడుకుంటే నీకు కూర్చుంటే రేవు లేదు కాదే.
ఓ ఏంద్రా బాడుకో నేను చదువుకొని కూర్చొని బాడు.
నీ కూర్చుడు కచ్చిదారుగా పో. మరి దున్నపోతు సున్న వేసుకొని గుడి కాడ తీసుకుపోతాం. పొద్దుగాల మా మనవులు ఏమంటున్నారు, చినుకులు పడతాయి. మా నీళ్ళ.
అయితే ఏంది, నూరు అబద్ధాలన్నట ఒక లగ్గం చేయన్నట, మొక్కినేన్ని మొక్కులైతాయా?
అలలలలలలలలలలలమాయమ్మ. మంత్రసాల ఏరవచ్చు మంత్రించి చిలకమంతయ్య సిల్లమ్మ.
హర హర మహాదేవా ఏలకు మహారాజా, హర హర మహాదేవా ఏలకు మహారాజా. అలా ఉంటే గడియాల ఉయ్యల మారిల్లే పూతల పట్టేనా, అయ్యల మారిల్లే కాతల పట్టేనా, విందు కాపులు మళ్ళా కాపులు కట్టేనా, వర్షాలే వర్షం కురిసేనా, పలకలుంటా జనమాలే తూదే, ఒంటి పిండా నన్నే అందురు, ముక్కు ఉండా జనమాలే తూదే,
ఓరి
ముక్కు పిండా నన్నే అందురు. రేపే మా పయన మా పేరే పయన పంచల బాణ బయట పడుతున్నది.
బారా బయట పడుతున్నా, ఏడు పందల బారా బయట పడుతున్నా. ఓరి వారి వారి కన్నాలు ఆ దాని బిడ్డ కంటాను అది కూడా కళ్ళాలు ఆ కట్టు కొట్టి కొట్టు వాసి పన్ను ఓరి తల్లి మైలా పిల్లమైనా పిల్లవాడేనా, ఓరి పిల్లమైనా పిల్లవాడా. చ చ చ చ చ చ ఓ కావన్నా, ఉక్కు కావన్నా, పాయి కావన్నా, నేను ఇంత సీకు సిక్కు నా సిక్కు సిక్కు.
ఓ పోరి, నీ దగ్గర పాలున్నాయే?
ఓ ఏంది పాల కాదు చెల్లె, నాడు డెబ్బై లీటర్ డబ్బా పోసే చెల్లె ముఖం కేంద్రానికి. కానీ
అబ్బో డెబ్బై లీటర్లు.
డెబ్బై లీటర్ల డబ్బా పోసే తెలుసా?
ఎవరు గొడ్డు వ్యాపారి డెబ్బై లీటర్ డబ్బా పోసేది అంటే రోజు పని పని రోజు ఏళ్ళే సత్తవు. వాడు వచ్చేది మూడు గంటలకు, ఎప్పుడు వండుకునేది, ఎప్పుడు లేచేది, ఎప్పుడు విండేది, ఎప్పుడు పోసేది వానికి.
ఓహో, ఎప్పుడు లేచేది, ఎప్పుడు వండేది, ఎప్పుడు పోసేది అంటే దప్పన తెలియబడతానో నేనే లేచి పిండి పోసేది. దప్పన తెలియవలేదు అనుకో వాడే పిండికపోయి చెల్లె,
ఓ పోరి
ఎవరు వాడేనా?
వాడే డబ్బాలో పిండికపోయేది.
మరి నీకే తెలిసిండేదే.
అయ్యో పానం అలకకుండానో ఇలా వచ్చినట్టే ఉన్నది, పాలు విండినట్టే ఉన్నది అనుకునేది. అట్లే మత్తు మత్తుకుంటే మలక మలక పని అనుకో, ఇవాళ వాని తాడు తప్ప ఇలా రానట్టే ఉన్నది, పాలు విననట్టే ఉన్నది అని గప్పు నేను లేచి పిండి పోసేది కాదు చెల్లె.
అనుకో.
మరి నీకు పైసలు ఎంత ఇచ్చేదే?
ఓ బుజ్జి, ఓ సుశీల, నీ పాలు నీ లెక్క నల్ల గుండెనా తెల్ల గుండెనా?
ఓ ఓ వాడు కావు, మనిషి కైరా ఉంటే పాలు కైరా ఉంటే ఆయన ఆయన నువ్వు తాగినట్టే ఉన్నది, అంత అంత పిచ్చి పిచ్చి చేస్తాను, నీ పిచ్చి గడియలు ఉంటాను అట్లా వస్తా.
ఏ లంజముండా, నీ పాలు తాగినోడికి పిచ్చేలేస్తుంది. నీ పాలు కట్టారు నీ పాలు. ఏ లంజ,
మరి నీకు పైసలు ఎంత ఇచ్చేదే?
ఓ పైసలు ఫస్ట్ తారీఖు రాగానే కట్టల కట్టలు బెండల బెండలు ఇచ్చేది. కానీ
మరి కలత దోశ కొడుకు పుట్టిన బిడ్డ పుట్టిన చూడు, మనసులో కొడుకు పుట్టిన సంబరపడ్డ సంతోషపడ్డది.
ఏ పిల్లే కాదు, ఏ పిల్లే
ఏంది ఏ పిల్ల చిన్నగా అంటే నీ అవ్వ మూల్యాలు కాలిపోయిందా, నీ అయ్య మూల్యాలు కాలిపోయిందా, నీ తాత మూల్యాలు కాలిపోయిందా, నీ ముత్తాత మూల్యాలు కాలిపోయిందా?
అట్లా కాదు చెల్లె.
ఏ
ఇగో ఆడపిల్లలు ఉడితే ఇల్లు లేనోడు ఇరవై లక్షలు అడుగుతాడు, పందిరు లేనోడు పది లక్షలు అడుగుతాడు. అగో గిసోండి గొట్టం పాయింట్ వేసుకున్నోడు కోటి డెబ్బై లక్షలు అడుగుతాడు. అగో కట్ట మీద పిట్టోడినట్టు వడతాడు. వచ్చిన కాజలు ఒక్కటే వరుడు.
దాచెల్లు కళ్ళ చూసి అయ్యో భగవంత కథలు దొరుకుతాను హైమావతి కొడుకు పుడతాను సంబరపడ్డ సంతోషపడ్డ ఈ బిడ్డకు తడిపెడి తడిపెడి తానం పోతామా అని సందామా మారావే
రావే జాబిల్లి రావే.
సందామా మారావే జాబిల్లి రావే కొండకి రావమ్మా గోవు పువ్వులు దేవే జాలారి బండాలోన నీలారి కోరవాడ తడిపేడి తానైనా తానాలు వస్తారమ్మా.
ఆయమ్మా
దాసి బిడ్డ తడిపెడ తడిపెడ తానం పోసి బిడ్డ ఎత్తుకుని దొరకాలి వేడికొచ్చిండు.
ఆ ఎదురు దాదోళ్ళు మాత్రం తన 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 దొరసాని వేడికచ్చనమ్మా.
ఆ బిడ్డకు తానం పోసి తల్లికి తానం పోతామని బిడ్డకు తానం పోసి బిడ్డను ఎత్తుగా పటవమ్మా అని ఆ తల్లి చూడు అటువంటి బిడ్డకున్న తల్లికి తానం పోసి బిడ్డను ఎత్తుగాచి తల్లి చేతులు ఆ బిడ్డను పెడుతున్నారమ్మ. బిడ్డను ఎత్తుగాచి తల్లి చేతులు పెట్టంగానే ఆ తల్లి హైమవతి దేవి, నాకు ముదుగాలు నా బిడ్డ దైవవతి, ఇప్పుడు నాకు కొడుకు పుట్టవచ్చునని ఆ తల్లి సంబురంగా దాసిలారా నాకు కొడుకు పుట్టిండా అని చెప్పన చేతుల మీద అడ్డవాప ఎత్తుకున్నది.
అమ్మా బిడ్డే పుట్టిందమ్మా.
అడ్డవాప ఎత్తుకొని నాకు కొడుకు పుట్టిందా బిడ్డ పుట్టిందా బిడ్డ అని మాట వరకంగానే అవ్వా నీకు మళ్ళా బిడ్డే పుట్టిందని దాసోళ్ళు చెప్పంగా మళ్ళా నాకు బిడ్డే పుట్టిందా అని చూసే వరకు ఆడవిల్లే కనబడుతుంది.
అవునమ్మా.
మళ్ళా నాకు బిడ్డే పుట్టానా, నేను బిడ్డను కన్నా తల్లినైపోతున్నా.
ఇది వరకు నాకు బిడ్డ, నేను ఇది వరకే బిడ్డను కన్నా నాకు కొడుకు కావన్నని నేను సురగల్ల దేవతల పూజలు చేసిన అలనాడు పాడబడ్డ గుళ్ళల్లా నేను పూజలు అయ్యంగా జంగమయ్యత్తి నాకు కొడుకు ఫలం ఇస్తానని చెప్పిండు, బిడ్డ ఫలం ఇస్తానని చెప్పలేక నాకు ఆ కొడుకునిస్తానని చెప్పిండా దేవుడా అని ఆ బిడ్డను ఎత్తుకొని ఆ తల్లి ఎడలేని దుఃఖాలు ఎత్తేసి కత్తి ఏ దేవుని గుల్లే నేను, ఏ దేవుని గుల్లే నేను ఎట్టు మన్ను పోసినాను, నీ గుడి గుండాలు గాను అన్ని గుల్లే మన్ను అయ్యా. నేను అందరు వల్ల పుట్టలేదా, నేను కొందరు వల్ల పెరగలేదా దేవుడా? నేను బిడ్డల కన్నా తల్లినైతున్నా, అయ్యో నా భర్త వచ్చినాక కొడుకు ఎడాని అంటే ఏమని చెప్పుకుంటూ అలనాడు మనకు కొడుకు కావాలనా అని నా భర్తను తీసుకొని నేను భగవంతుని పూజలకు అయినా పాడుబడ్డ గుళ్ళల్లో పూజలు చేసిన నేను ఫలం తెచ్చుకొని నా మనకు కొడుకే పుడుతుడని చెప్పినా ఇప్పుడు నా భర్త కచ్చిరిగేడున్నాడు. ఇంటికొచ్చి బామా మన కొడుకు ఏడు చేతులు పెట్టు అని అంటే ఆ కొడుకు ఏడాని అంటే నేను ఏమని చెప్పవానే, కొడుకు ఏడు బాబా నా చేతులు పెట్టవమ్మా అంటే నా భర్తకు నేనేమని చెప్పుకున్నాను. భగవంతా నాకు కొడుకునిస్తాడన్నావు, నేను ఎంతో ఆరాటపడ్డా, నేను కొడుకును గంట నేను కొడుకును గంటనని నేను ఎంతో మందికి చెప్పుకున్నా. భగవంతా నీ గుళ్ళు పక్కున్న బండ కదరా, శివదేవా నీ గుళ్ళు సిద్ధులాయి బండ కదరా, కుడి పక్క గుళ్ళు మూల గుర్రాల శోభ కాదు, ఎడమ పక్క గుళ్ళు మూల ఏనుగుల శోభ కాదు. భగవంతా నా పుట్టుక మానవడ, నా పుట్టుక ఎందుకు, నాకిద్దరు బిడ్డలు అయిపోయానా, నేను బిడ్డల కన్నా తల్లి అయిపోతున్నా దేవుడా. నా భర్త వచ్చినాక కొడుకు ఏడాది అంటే ఏమని చెప్పు ముందు, మళ్ళా మనకు బిడ్డే పుట్టింది నాదా అని అంటే నన్ను ఎన్ని తిడతాడో, నన్ను ఎన్ని దెబ్బలు కొడతాడో నా భర్త. నాదా నేను మళ్ళా బిడ్డనే కన్నా మళ్ళా మనకు బిడ్డే అని అంటే హైమవతి కొడుకు పుడతాడని ఎన్ను అటువంటి పూజలకు తీసుకుపోయినవు, కొడుకునే కంటనని విర్రవీగినవు, ఏతులు కొట్టినవు, నువ్వు మళ్ళా బిడ్డనే కన్నావా? నీది ఆడి పిల్లలకనే వంశం ఆడి వంశం అని నన్నెన్ని కొడుతాడో నన్నెన్ని తిడతాడో అనే అవ్వా.
రాజు చూడు అమరంగా మహారాజు రాజ కచ్చిరి కాడి వాడు నా పుణ్యం గర్భాన నా బిడ్డ సైతుడు చక్కని కొడుకు కలవచ్చని సంబరపడకుండా సంతోషపడకుండా రాను రాను భవనాల వేడికి వచ్చారమ్మా. ఆ భవనాల వేడికి వచ్చే వరకు అందుకే అన్నారమ్మా, పసి ఉన్న పసి పిల్ల తల్లి ఉన్న కాడికి పాలకున్న కాడికి కాలు రెక్కలు శుద్ధి పెట్టుకొని పోవాలి అంటారు. కాలు రెక్కలు శుద్ధి పెట్టుకొని లోగిళ్ళ వేడికి వచ్చానమ్మా. రాజు అమరంగ మహారాజు చూడు ఒకసారి భార్య వంక చూసినప్పుడు ఆ బిడ్డ చూడు పాల కొరకు క్యారు క్యారు తలియేస్తుంది. ఆ బిడ్డను దూరం ఉంటుంది, వల్ల వల్ల ఏడుతున్నదమ్మా. ఇక ఓ బామ హైమవతి ఏ బాధ కలిగినది బాధ నీకొచ్చిన బాధ బాబా నాతోటి చెప్పలేవా? ఇక మన కొడుకు పుట్టినాడా? ఓ బామ హైమావతి దేవి, మన బిడ్డ తోట మనకు కొడుకు కలిగిందా? కొడుకును తీసి నా బాధకి నా చేతికి బాబా, కొడుకునెందుకో దూరం అంటారు, వల్ల వల్ల ఎడతానమ్మా.
అయ్యో భర్త నా మాటలైనా ఎవరన్ను పెట్టినది నాదా హమరంగా రాజా, ఒక్క మాట అన్నావయ్యో బాబా, నువ్వెందుకు ఏడుతానవే, నీకే బాధ కలిగింది? ఈ తాగుబోతలకు సాగురాదు అసలే.
బాబా నీకే బాధ కలిగింది, నువ్వెందుకు ఏడుతానవమ్మా, నిన్నెవ్వలేమన్నారు? ఇంటి వెనుక వాళ్ళు ఇంటి పక్క వాళ్ళు నిన్నేమైనా తిట్టుమాట అన్నారా, కొట్టుమాట అన్నారా? ఆ ఇంట్లో దాసోళ్ళు ఇట్లా తిట్టిర్రా, నిన్ను ఎవ్వలే మాట అనపడికి ఎందుకు ఏడుతారు బిడ్డను, ఆ ఎందుకు ఏడుతారు బాబా, ఆ మన కొడుకు ఏడి కొడుకును చేతుల పెట్టు అన్నావయ్యా. నాదో
బామా
నన్ను ఎవరు ఎవరని నన్ను ఎవరే వేచుమాటరని నాదా నీకు ఎప్పుడంటే నాకు ధైర్యం ఎత్తలేదు. నాదా నేను ఎవరు చెప్పుకుంటుడు? అలనాడు మనము భగవంతుని పూజలకు పోయి దేవుళ్ళ పూజ చేసి కొడుకు ఫలము ఎత్తుకున్నాము. నేను కొడుకు పుడుతున్నానని నీకు చెప్పినా నేను ఎట్లయినా కొడుకునే కంటానన్నా అని ఆ తల్లి చూడు హైమవతి భర్తకే రుంగ గురుచుండి నేను మల్ల బిడ్డని కన్నానయ్యే, మల్ల బిడ్డని కన్నానయ్యా, నేను మల్ల బిడ్డనే కన్నా.
బామా
ఇది వరకు నాకు బిడ్డ కొడుకు పుడతాడని కోరి కొందాశ పడ్డ సంబరపడ్డ సంభ్రమం నా సంభ్రమం సెలవాగు నిండే నా ప్రేమ బిడ్డల్లా కలిసే నాదా
బామా
కొడుకు పుట్టలేదు, మళ్ళా బిడ్డే పుట్టింది. ఎంత ఎంతటి వాళ్ళైనా ఆడపిల్లలకు రెండు వంశాలు రెండు గోత్రాలు, మగవారికి ఒక్కడే వంశం ఒక్కటే గోత్రం అయ్యా. ఆ ఆడపిల్లకు పుట్టి పెరిగి పెద్ద పెరిగినాడు పెళ్ళిడు పిల్లదాకా అవ్వగారి వంశం అవ్వగారు గోత్రం పోతుంది ఆడది. పెళ్ళైనాక మెడలోన తాలి వడంగా మరి తల మీద పిడికడ అక్షంతలు పడ్డ తర్వాత అవగారి గోత్రం మనిషి అవగారి వంశం మనిషి అత్తగారి గోత్రం మోత్తది, అత్తగారి వంశం మోత్తది. అదే లంగైనా దొంగైనా మనకొక్క కొడుకు ఉంటే మన వంశం మొయ్యకపోవునా? లంగైన దొంగైనా ఎంత ఎటువంటి కొడుకైనా మన వంశం మొయ్యపోవునా, మన గోత్రం.
ఉత్తరియపోవునా
అరే
నానా మన కొడుకు పుట్టలేదు, మళ్ళ బిడ్డ పుట్టినది. అయ్యా ఈ పోరి పాడు వాడా,
బామా,
ఇక నేను బతకనయ్యా, ముగ్గురిట్లా నా బ్రతుకు ముచ్చట్ల పాలు నాదో, పది మందిల నా బ్రతుకు పలుస్థాన వాయినాది నానా. నేను ఇద్దరు బిడ్డల కన్న తల్లినైనా ఈ పోరి నేను బ్రతకని గొంతుకల పట్టుకుని పెట్టి నొక్కి పట్టి బిడ్డను చంపుతా, తర్వాత నేను చచ్చిపోతా, ఇక నేను బతకనయ్యా అని ఆ తల్లి చూడు భర్త ప్రాణాల కాడ ఒరిగి కట్టిల్లు తీస్తుంది హైమవతి.
ఇక ఓ బామా హైమవతి, బామా ఎంత మాట పలికిన బామా. అందుకే అన్నారమ్మా, అన్ని ప్రేమల కన్నా కన్న ప్రేమలు గొప్ప అన్నారు. ఓ బామా హైమవతి, మనది ఆడి బలగం అయిపోయింది నాదా, మన పిల్లలు ఆడపిల్లలు మనది ఆడి బలగం అయిపోయింది నాదో. మనకు కొడుకు పుడతాడని సంబరపడ్డాం గాని మనకు మల్ల బిడ్డ కలిగింది నాదాని వల్ల వల్ల ఎడుతున్నవమ్మా. ఓ బామా హైమవతి, లోకం మీద అందరు కొడుకుల కన్నోళ్ళ ఉన్నారా, అందరు బిడ్డల కన్నోళ్ళ ఉన్నారా బామో? కొడుకులుండి బిడ్డలు లేని వాళ్ళు, బిడ్డలుండి కొడుకులు లేని వాళ్ళు, పుట్టుకొట్టు వాళ్ళు ఎంతో మంది ఉన్నారమ్మా. అయ్యో బిడ్డలన్న మాట బామా నీ నోటి గచ్చినారా బామా, బిడ్డ ప్రాణం ఇస్తే బామా. ఓ బామా, మన బిడ్డ బతుకందుకు కాదు, మన బిడ్డ ప్రాణం తీస్తా నీ ప్రాణం తీసుకుంటానన్నావు బామా. అందుకే అన్నారమ్మా, ఆడవిల్ల ఆడవిల్ల అన్నావు, ఆడవిల్ల ప్రాణం తీస్తానంటానమ్మ బామా. ఓ బామా హైమవతి, మనది మూడు ముళ్ళ బంధం, ఏడడుగుల బంధం, కొడుకులో కొడుకులో అని ఏడతాను బామా. ఇవాళ మాపలు ఉన్నప్పుడే కొడుకులు కానీ గడ్డాలు మీ తలచినక ఎవరు కొడుకులు అన్నారమ్మా. బామా బామ హైమవతి దేవి.